చక్కగా కోసారట, కోస్తే అక్కడ పడిందట. పోనీ ఎవరు కోసారో ఏంటో ఇప్పుడు నేనేం చెప్పలేను, నేనేం చెప్పను అనుకోండి. నేను చెప్తే మళ్ళీ మీరు రేపొద్దున్న నన్ను అనొచ్చు, నీకేం తెలుసని మాట్లాడొచ్చని. ఆయన చూడలేదు, నేను చూడలేదు, మీరు చూడలేదు. ఏం జరిగిందో చూడడానికి అక్కడ సిఐడి ఉంది, సిఐడికి చెప్తారు. రేపొద్దున మళ్ళీ అదే మీడియాలో ఏం రాస్తారు, ఆ సిఐడి వీళ్ళు వీళ్ళదే కాబట్టి వీళ్ళు ఏమనుకుంటే అది రాశారంటారు. అనుకునే వాళ్ళు ఇంకా అది సహజం అది. కాబట్టి ఫ్యాక్ట్ అంతా తేలుతుంది. ఫ్యాక్ట్ తేలిన తర్వాత మాట్లాడాలి మనం, అంతేగాని ఏదో సన్నాయి నొక్కులు మాట్లాడడం నొక్కులు మాట్లాడడం, మన మనకున్న మేధావతానాన్ని అంతటిని కూడా మన ప్రజల మీద చూపించడం చాలా బాధగా ఉంది. ప్రపంచం మీద అక్కడ ట్రంప్కి వాళ్ళకి చెప్తే బాగుంటుంది. ఇక్కడ ఇంటర్నేషనల్ ఈ ఈ లెవెల్ సరిపోదు ఇక్కడ. అంటే నేను చంద్రబాబు నాయుడు గారిని పలానా పలానా ప్రశ్నలు అడుగుతున్నాను, నాకు జవాబు ఎందుకు చెప్పలేదు అంటాడు అని కూడా అంటున్నాడు ఆయన. జవాబు చెప్పడానికి ఇంకా జవాబు ఒక ఏంటంటే ఒక కార్యదక్షుడు ఏంటంటే ప్రతిదానికి ప్రతి విమర్శకి జమా జవాబు చెప్తూ ఉండడండి. జవాబు చెప్పడానికి చాలామంది ఉన్నాం మేము చంద్రబాబు నాయుడు సైన్యానికి. ఆయన జవాబు అంతా ఏంటంటే ఆయన చేసే పనిలో చూపిస్తాడు, ఆయన ఆ పని ద్వారా వచ్చిన ఫలితంలో చూపిస్తాడు ఆయన ఆయన సమాధానం.
అసెంబ్లీలో నీళ్లు కారిపోతున్నాయి, ఒక అరగంట వర్షానికి ఎలా అయిపోయిందని. దానికన్నా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే చూడటానికి ఎవరిని మీడియా వాళ్ళని అనుమతించం అని అసెంబ్లీ స్టాఫ్ చెప్పడం అదేంటి విచిత్రంగా ఉంది. ఎందుకంటే బిల్డింగ్లు అన్నాక కారుతాయి, ఒక్కోసారి డిఫెక్ట్ వస్తుంది, కారుతుంది. దీనికి ఎందుకు ఇంత ఇది ఫీల్ అయిపోతున్నారో మీరు? ఇది బయటపడితే పెద్ద అనర్థం అయిపోతుందేమో, ఎందుకు వాళ్ళు చెప్పడం ఏదో ఏసీలోంచి కారుతున్నాయి ఏదో అంటున్నారు. వెళ్ళి చూడనివ్వండి, రిపేర్ చేస్తారు. ఎందుకు దీన్ని ప్రతి విషయాన్ని కూడా ఎందుకు ముసుగు కప్పేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నాకు అర్థం అవట్లే. ఓ పక్కనేమో టోటల్ ట్రాన్స్పరెంట్, మేము అన్ని విషయాల్లో కూడా మా అంత పారదర్శకమైన ప్రభుత్వం లేదని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏంటి ఇందులో అమరావతిను పోలవరం మీకు రెండు కళ్ళు అన్నారు, ఒక కంట్లో కన్నీళ్ళు వస్తున్నాయి. ఆ కన్నీళ్ళు రావడానికి కారణం ఏంటో వెళ్తారు మీడియా వాళ్ళు చూస్తారు. మీకు అనుకూలమైన మీడియా ఉన్నారు, మీకు వ్యతిరేకమైన మీడియా ఉన్నారు, రెండు రకాలు చెప్తారు బయటికి. కానీ ఉన్నది ఉన్నట్టు చూపిస్తారుగా అక్కడ ఏముందో. ఎందుకు ఎంత వర్రీ అయిపోవటం ఎందుకు? వర్షం పడితే నీళ్లు కారుతాయి, ఆ కారటానికి కారణాలు ఏంటి? ఏమో ఒకవేళ మీరు ఇంకుడు గుంతల డిజైన్ కానీ ఇచ్చేసారేమో వీళ్ళకి, దాంతో ఇంకుడు గుంతల కింద ఏమైనా పైన ప్లాస్టింగ్ చేయటం టైంలో ఇంకుడు గుంతల్లో ఏమైనా తయారు చేశారేమో, లేకపోతే కన్స్ట్రక్షన్ ఇంకా వన్ ఇయర్ కూడా పూర్తి కాకుండానే ఒక మామూలు వర్షానికి ఇంత బాగా దారుణంగా లోపల వర్షం కురిచేస్తుంటే మీడియా వాళ్ళని అవాయిడ్ చేయటం చాలా దారుణం ఇది. ఎందుకంటే అసలు మీడియా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు మీరు ఎక్కడున్నారు ఒకసారి ఆలోచించండి. ఒక్కోసారి తప్పులు అవుతూ ఉంటాయి, తప్పులు రెక్టిఫై చేసుకోవాలి. ఇది ఎంత మీరు నెగిటివ్ ఇది పంపిస్తున్నారంటే అక్కడ ఏదో పెద్ద అనర్థం జరిగిపోయినట్టు. ఏముందో బిల్డింగ్సే కదా, ఆ బిల్డింగ్స్ దగ్గరగా వచ్చి ఎక్కడైనా లీకేజ్ ఉంటే లీక్ పెడతారు, వాటర్ ప్రూఫ్ సిమెంట్ వాడతారు, మళ్ళీ రిపేర్ చేస్తారు. ఏమవుతుంది ఇది? ఎందుకు మీరు దాన్ని అంత సెల్ఫ్ కాన్షియస్ అయిపోతున్నారు? నాకు అర్థం కావట్లేదు. దయచేసి ఈ ఏదైనా జరిగితే దాన్ని నలుగురితో చెప్పండి, నలుగురితో పంచుకోండి, తప్పేం లేదు. ఈవేళ మీడియా వాళ్ళు వచ్చి అక్కడ మమ్మల్ని అలో చేయండి అలో చేయండి అని చెప్పి అడుగుతుంటే మేము అలో చేయం అని బయట బోళ్ళంత పోలీసులుండి, ఇది ఎందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది. పునరాలోచన చేయండి.
చంద్రబాబు నాయుడు గారు కొనసాగడం అనేది రెండు వేల పంతొమ్మిదిలోనే కాదు, రెండు వేల ఇరవై నాలుగులో వరకు కూడా కొనసాగడం అనేది ఈ రాష్ట్రానికి మంచిది, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు మంచిది, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్ భవిష్యత్తుకే కాదా ఈ రా మా పిల్లల పిల్లల భవిష్యత్తు కూడా మంచిది. లేకపోతే కుక్కలు చింపిన విస్తరి ఇటువంటి దొంగల మాటలు విని పెడద్రోవన పడితే పడే ఛాన్స్ కానీ ప్రజలు కానీ పడితే కుక్కలు చింపిన విస్తరిగా ఇది ఈ రాష్ట్రాన్ని మిగులుతారు. అంతే కాబట్టి చరిత్రహీనులు అవ్వద్దండి మీరు ఎవరు కూడా, ఈ ప్రతిపక్ష వాళ్ళందరూ కూడా కలిసి రండి. కలిసి రాకపోతే జరిగే అభివృద్ధిని మీరు చూడండి, మీరు సద్విమర్శలు చేయండి, అంతేగాని ప్రతీది విమర్శ ప్రతీది విమర్శ ప్రతీది విమర్శ చేయడం అనేది అది మంచిది కాదని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఎందుకంటే అందరికీ తెలుసు మీరు ఈవేళ వరకు సొంతంగా ఒక్క ఎలక్షన్ నెగ్గలేదు, అది అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డితో కంపేర్ చేయండి, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి కమ్యూనిస్టులు టీఆర్ఎస్ పార్టీలతో కలిపి ఎలక్షన్కి వెళ్ళాడు. రెండు వేల తొమ్మిది వచ్చేటప్పటికి అతనికి నమ్మకం వచ్చేసింది, నాకు టీఆర్ఎస్ అక్కర్లేదు, కమ్యూనిస్టులు అక్కర్లేదు, కాంగ్రెస్ మేము ఒంటరిగా వెళ్తాం అన్నాడు. మా కాంగ్రెస్లోనే చాలామంది ఒప్పుకోలే, ఢిల్లీలో పెద్ద గొడవ, నేను వర్కింగ్ కమిటీలో ఉన్నాను అప్పుడు. రాజశేఖర రెడ్డి చాలా తప్పు చేస్తున్నాడు, పోతుంది పార్టీ నెగ్గదు అని చెప్పి చాలా గొడవ చేశారు. అయినా రాజశేఖర రెడ్డి ఏ లేదు ఖచ్చితంగా నేను నెగ్గుతాను అన్నాడు. రెండు వేల తొమ్మిదిలో ఒంటరిగా వెళ్ళాడు. అదొక స్పిరిట్, అది రాజశేఖర రెడ్డి స్పిరిట్. సరే, మీరు మీ సంగతి మీకు తెలుసు కాబట్టి, మీరు తెలివైన వాళ్ళు కాబట్టి ఎప్పుడైనా సరే ఏ పార్టీతోటి కలిసి వెళ్తే బాగుంటుందో ఆ పార్టీతోటి వెళ్ళటంలో మీకు ఎక్స్పర్ట్, ఫలితాలు సాధించారు, తప్పు లేదు అందులో. కానీ నేను నన్ను మించిన వాడు ఈ దేశంలోనే లేడు అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందంటే మీకు ఆత్మన్యూనతాభావం ఏర్పడడం స్టార్ట్ అయింది. ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నది మీకే కాదు ప్రమాదం, ఈ రాష్ట్రానికి ప్రమాదం. అందులో పడకండి ప్లీజ్, దయచేసి ఆలోచన చేయండి.
మామూలుగా పట్టిసీమ వ్యవహారం సార్, vundavalli పట్టిసీమ నిరర్ధకమైనది ప్రాజెక్ట్ అన్నాడు.
ఏమండి
అది కానీ నిరూపిస్తే నేను బహిరంగ క్షమాపణలు చెప్తా అన్నాడు.
చెప్పమానండి సార్, ఇప్పుడు చెప్ ఇప్పుడు చెప్పాను కదా మీకు, కాదు నైన్ ల్యాక్స్ ఎకరాలు, తొమ్మిది లక్షల ఎకరాలు అక్కడ వాళ్ళు ఆనందంగా ఉన్నారు.
మీరు నిరూపించగలరు?
వెళ్ళి చూసి వచ్చి ఇక్కడ rajahmundry వద్దు, సరిగ్గా విజయవాడ నడిబొడ్డుని కృష్ణానది నడిబొడ్డు నిలబడి చెప్పమన్నాడు బహిరంగ క్షమాపణ.
యాభై ఐదు టీఎంసీలు సముద్రం
ఆయన మళ్ళా అన్నాడు పోలవరం రాదన్నాడు. రెండు వేల పద్దెనిమిది నాటికి గ్రావిటీ ద్వారా పోలవరం నీళ్ళు ప్రసరి ప్రవహింపజేస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అప్పుడు అప్పుడు మాట్లాడమనండి. వాళ్ళు ఈ పట్టిసీమ ప్రాజెక్ట్ ఎందుకు పెడుతున్నారంటే పోలవరం రాదనే పెడుతున్నారని చెప్పాడు. ఇప్పుడు పోలవరం వస్తుంది, అన్నిటికీ సమాధానం చెప్ప పోనీ ఇప్పుడు వద్దులేండి, రెండు వేల పంతొమ్మిదిలో చెప్పమనండి.
సార్ ఇప్పుడు ఆ రెండు వేల
పోనీ
రెండు వేల పద్దెనిమిది నీళ్ళు వచ్చినప్పుడు పురుషోత్తంపట్నం ఏ అవసరం లేదు కదా, ఆరు నెలల్లో అంత ఇది అందరూ
ఈ లోపల ఎండిపోమంటారా? ఈ లోపల మీరు మధ్యాహ్నం భోజనం సార్, మధ్యాహ్నం భోజనం చేస్తారు, పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయకండి.
వర్షాలు వస్తాయి కదా.
ఇంక మీరు ఏం చెప్తారు సార్ మీరు?
అలాగా సార్, యాభై ఐదు టీఎంసీలు సముద్రంలో పోయినా ఆయన అంటున్నాడు. బహిరంగ చర్చ సిద్ధం అంటున్నారు. పోయినసారి గోరంట్ల ఎమ్మెల్యే గోరంట్ల గారు కూడా నేను సిద్ధం అన్నారు. వచ్చి కూర్చొని మాట్లాడొచ్చు కదా ఇక్కడ ఆనంద కళా కేంద్రంలో ఎక్కడ ఒకట మీరంతా ఆపోజిట్ ఎదురెదురు కూర్చొని.
యాభై ఐదు టీఎంసీ వాటర్ పట్టిసీమకి పట్టిసీమలోకి వెళ్ళిందే యాభై ఐదు టీఎంసీ వాటర్.
యాభై ఐదు అక్కడ తీసుకెళ్ళి అయితే యాభై ఐదు టీఎంసీ సముద్రంలో పోయినాయి.
మరి ఇక్కడ పంటలు పండి తొమ్మిది లక్షల ఎకరాలకి పంటలు ఎక్కడ పండియండి?
కృష్ణ కృష్ణ వాటర్ కృష్ణ వాటర్ ఆయన పక్క అంకె అంకెలతో చెప్తా అన్నాడు.
కృష్ణాలో వాటర్ ఎక్కడ ఉంది సార్? మీరు చూడండి వెళ్ళి. మీరు అది కాదు, పుష్కరాలకి కృష్ణా పుష్కరాలకి ఆఖరి రోజుని మేమందరం మా మా కార్యకర్తలు మేము అందరం స్నానానికి వెళ్ళాం.
అలా కాదు సార్,
వినండి వినండి, మేము అందరం స్నానానికి వెళ్ళాం. చాలా ఫ్రెష్గా ఉంది నీరు అది, విఐపి ఘాట్లో చాలా ఫ్రెష్గా నీరుంటే స్నానం అయిపోయింది. మర్నాడు పొద్దున్నే ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, చాలా ఫ్రెష్గా ఉందండి కృష్ణా వాటర్ అంటే. అది కృష్ణా వాటర్ కాదు, మన గోదావరి వాటర్ అన్నాడు ఆయన. అది వాటర్ లేక గోదావరి వాటర్ అక్కడ ఆ సంగం అనేది గోదావరి వాటర్ వదిలేరు అక్కడ.
ఆయన చెప్తున్నాడు ఏపీ వెబ్సైట్ లో ఉన్నటువంటి ఇరిగేషన్ వెబ్సైట్ లో ఉన్న ఆధారాలతో నేను మాట్లాడుతున్నాను, తప్పని చూపించండి, నేను బహిరంగ క్షమాపణ చెప్తానంటున్నాడు.
సార్ ఆయన సార్ సార్ అతను అతను మేధ మీరు బహుశా మీరు ఇంకా పుట్టలేదేమో అప్పటికి, అప్పటి నుంచి చూస్తున్నాం ఆయన రాజకీయాలు.
అవునవును,
మేము నారాబాబు సారాబాబు అని ఉద్యమాలు చేశాడు.
ఎస్ సార్.
ఆ తర్వాత ఏమో అమలాపురంలోని ఎందుకో ఏదో ఎవరో నిరాహార దీక్ష ఏదో ఏదో కాజు గురించి వెళ్తే బలవంతంగా ఇక్కడ నిరాహార దీక్షలో కూర్చోబెట్టేశారు. పైగా ఆమరణ నిరాహార దీక్ష అన్నారు అక్కడ. బాబోయ్ మమ్మల్ని లేపేయండి అని కబుర్లు చేశాడు ఆయన. సార్ మాకు ఆ స్టోరీ అంతా తెలుసు, ఎందుకు అనవసరం, అందుకే అందరితో ఫ్రెండ్షిప్గా వెళ్తున్నాను నేను, ఎవరితో పర్టికులర్గా నేను, ఎందుకంటే అన్ని పార్టీల వాళ్ళు అభిమానించారు నన్ను, అభిమానిస్తున్నారు అభిమానించారు, అందరూ కాంప్లిమెంట్ చేస్తారు నన్ను. కానీ నేను విరోధ విరోధం పెట్టదలుచుకోలేదు ఎవరితోటి. కాకపోతే నేను మర్యాదపూర్వకంగా చెప్తున్నాను, మా నాయకుని అన్నాడు కాబట్టి కొంచెం ఆలోచించి చెప్తే బాగుంటుంది. ఆయనలో మేధావిని కాదు నేను, ఆయనలో మేధావిని.
అలాగే Polavaram coffer dam, coffer dam ఈ టైంలో కడుతున్నారు వరదలు రాబోయే టైంలో. మళ్ళీ ఇంకోటి అర్థం అవ్వదు, పట్టిసీమ నుంచి ఈసారి హండ్రెడ్ టీఎంసీ పంపు చేస్తాం. ఎందుకు లేనిపోని తగువులన్నీ కొని తెచ్చుకోవడం? బచావత్ అవార్డు ప్రకారం మనకి ఎయిటీ టీఎంసీయే ఉంది. రేపు మొదలెడతారు తెలంగాణలో హండ్రెడ్ టీఎంసీ అక్కడి నుంచి తీసుకెళ్తామని. తీసుకెళ్ళేది లేదు, ఏడిసేది లేదు. కానీ ఈ ప్రకటనలు ఎందుకు, ఈ ప్రచారం ఎందుకు, అదే అర్థం అవట్లేదు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా టూ థౌజండ్ ఎయిటీన్ సీజన్ వచ్చేటప్పటికి వాటర్ కనుక తీసుకెళ్ళి పోలవరం కాలువల్లోంచి గ్రావిటీ మీద తీసుకెళ్ళి ఇవ్వగలిగితే ఇక అంతకన్నా గ్రేట్ ఎవరుంటారు? ఖచ్చితంగా దాన్ని ఆహ్వానిస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయితే మన అందరం ఫెయిల్ అయినట్టు. మా భయం అదే, మీరు చేస్తున్న పద్ధతి కరెక్ట్ కాదండి బాబు అనే చెప్తున్నాం. కొంతమంది తెలుగుదేశం మిత్రులు ఏమంటున్నారంటే వీడికి ఏం కనిపించదు, వీడంతా నిరాశావాది, ఎప్పుడు కూడా ఇలా చంద్రబాబు నాయుడు మీద ఏడవటం వీడి పని, జగన్కి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయడం కోసమే ఏడు పొంతాను. జగన్దే అప్పుడే మీరు ఎలా లెక్కేసేసుకుంటున్నారు అప్పుడే జగన్ వచ్చేస్తున్నాడని? ఇంకా రెండేళ్ళు టైం ఉంది, ఎన్ని పార్టీలు వస్తాయో తెలీదు, ఏ పార్టీ బలపడుతుందో ఏ పార్టీ బలహీనం అవుతుందో ఎవరికి తెలీదు. అప్పుడే మీరు ఎవరు చంద్రబాబు నాయుడిని తిట్టినా సరే అది జగన్ చేసినట్టే. ఆ రోజు ముద్రగడ పద్మనాభం రైల్వే జరిగిన ఆర్సన్ కేసు జగనే జయించాడు.
పోలవరం రైట్ కాలువ ఆక్విడెక్ట్ క్రాక్ ఇచ్చి పడిపోతే అది జగనే చేయించాడు. నిన్న అసెంబ్లీలో నీళ్లు కారుతుంటే అది జగనే చేయించాడు. మీరు తెలియకుండా ఎంత పబ్లిసిటీ ఇస్తున్నారో జగన్కి, ఎవరన్నా నమ్ముతారా ఇవి? ఈ కన్స్ట్రక్షన్లు వాటిలో ఏవో తేడాలు ఉంటే ఉంటాయి, రెక్టిఫై చేసుకుంటారు. ఏదో కొంపలు మునిగిపోయినట్టు, ఏదో పాకిస్తాన్ వాళ్ళు గూఢచారులు పంపించి చేసినట్టు జగనే చేయించాడు జగనే చేయించాడు అంటూ మొదలెడితే జగన్కి ఎంత పబ్లిసిటీ ఇస్తున్నారో మీకు తెలియట్లేదు. మీరిచ్చే పబ్లిసిటీ ముందు జగన్ పబ్లిసిటీ ఏమీ లేదు అసలు. నేను జగన్ కూడా చెప్పాను, as a opposition leader fail అయ్యాడు జగను. ఎప్పుడైతే స్పీకర్ మీద అవిశ్వాస తీర్మానానికి రెండు వారాల గడువు ఇచ్చి తీరాలని చెప్పి కాన్స్టిట్యూషన్లో ఉందో, గడువు ఇవ్వకుండా అక్కడ అసెంబ్లీలో దాని మీద ఓటింగ్ పెట్టేశారో, ఆ ఓటింగ్లో పాల్గొన్న రోజునే నేను చెప్పాను జగన్ ఫెయిల్ అయ్యాడు యాజ్ ఏ అపోజిషన్ లీడర్ అని. ఏం అంతకన్నా జగన్ గురించి చెప్పడానికి అతని దగ్గర ఏముంది ఇప్పుడు అపోజిషన్? అతను మీరు పని చేస్తున్నారు, మీరు చేసేటువంటి పని పోలవరం అనేది మామూలు ప్రాజెక్ట్ కాదు, అది అది మనకి అసలు జీవనాడి అదే, అది మీరు చెప్పారు చాలాసార్లు. ఈవేళ విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ వెళ్ళి పతాక స్థాయిలో నిలబడాలంటే పోలవరం పూర్తవ్వాలి. ఆ పోలవరం పూర్తి చేయటంలో ఇన్ని రకాల ట్రిక్లు ఎందుకు చేస్తున్నారు? ట్రాన్స్పరెంట్గా చెప్పండి, ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అన్నీ ట్రాన్స్పరెంట్గా చెప్పండి. ఇదిగో ఇలా చేస్తున్నామని. ఇదేం కొత్త ఏం కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాజెక్టులు, దీనికన్నా పెద్ద ప్రాజెక్టులు అనేకం కట్టారు. మీరు ఈ పోలవరం విషయం వచ్చేసరికి నిన్న ఇదిగో నిన్న పేపర్లో వచ్చింది, నిన్న వాళ్ళు అన్నారట ఇప్పుడు జరగదండి పని, ఇంకా వరదలు వచ్చేస్తాయి కదా అంటే ముఖ్యమంత్రి ఒకంత అసహనం వ్యక్తం చేశారు. అంటే నీళ్ళు వస్తే పని చేయడం కష్టం అండి అని ఇంజనీర్లు చెప్తే ఈయన కోపం వస్తే వాళ్ళు చెప్పడం మానేస్తారు. ఇంతకు ముందు కూడా మీరు అసలు పట్టిసీమని ఇంజనీర్లు అంతా వ్యతిరేకించారు, నేనే పెట్టానని చెప్పి మీరు చెప్పారు. ఇంజనీర్లు అంతా ఈ ప్రాజెక్ట్ సాధ్యం కాదంటే నేనే పెట్టించానని చెప్పి మీరే చెప్పారు. ఎవరు చేయవలసిన పని వాళ్ళు చేయాలి. మీరు ఓ పక్కన పురుషోత్తపట్నం రేపు ఆగస్టు నుంచి ఇస్తానంటారు, మరో పక్కన రెండు వేల పద్దెనిమిది నుంచి గ్రావిటీ మీద నీళ్ళు ఇచ్చేస్తానంటారు. అంటే ఒక్క సంవత్సరం నీళ్ళు ఇవ్వటానికి రెండు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారన్నమాట పురుషోత్తపట్నం. అలాగే రెండు సంవత్సరాలు నీరు ఇవ్వడానికి పట్టిసీమకి పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టారనమాట. ఇవి ఏ రకంగా జస్టిఫై చేసుకుంటారు? నేను అడిగిన ప్రశ్నకి మీరు సమాధానం చెప్పి అప్పుడు నన్ను తిట్టండి, నేను నిరాశావాదినని, నాకు ఇంకేం పని లేదని. మీరు సమాధానం చెప్పిన రోజున నేను ఇంక అసలు మీడియాలోకే రాను. ఇప్పటి వరకు నేను అడిగిన వాటి అన్నీ నిజమవుతూ వచ్చాయి. పట్టిసీమ మీద నేను ఏదైతే చెప్పానో సరిగ్గా అదే కాగ్గు, అదే లెక్కలతో కాగ్గు చెప్పింది, ఇది తప్పు, ఇగో ఇవి అకౌంట్లో అని. నేను రెండు వేల పద్నాలుగులో లెటర్ రాస్తూ మనం తెలంగాణకి ఇస్తున్నటువంటి విద్యుత్ మీద మీరు ఒక శ్వేతపత్రం ప్రకటించండి ఏంటంటే ఆ రోజున తీసి పక్కన పాడేశారు చిత్తు కాగితం కింద. ఈవేళ అదే ఇష్యూ అయింది. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు మనం కట్టాలి డబ్బు అంటున్నారు. ఏంటిది? ఇంత సమర్థుడైనటువంటి, ఇంత సీనియర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు తెలంగాణ వాళ్ళకి నోటీస్ ఇస్తే వాళ్ళు తిరుగు నోటీస్ ఇస్తారా? సెంట్రల్ గవర్నమెంట్కి పదహారు వేల కోట్లు ఇవ్వాలంటే మూడు వందల కోట్లు చాలు, అంతకన్నా రాదంటారా? ఎక్కడ తప్పు? మన లెక్కలు తప్ప? మనకు అంత చేత కదా? మన దగ్గర పనిచేసేటువంటి ఆఫీసర్స్ అంతా ఎందుకు పనికిరాని ఆఫీసర్సా? నాలుగు వేల కోట్లు మనకి ఇవ్వాలనంటే వాడే మనకు పదహారు వందల కోట్లు ఇవ్వాలంటుంటే ఎక్కడ తేడా ఉంది?
దాని మీద మాట్లాడడానికి ఎవరికీ హక్కు లేదా? సరే, జగన్ అయితే సంఘ వ్యతిరేక శక్తి, బాంబులు ఎట్టి పేల్చేస్తాడు, అన్ని పడగొట్టేస్తాడు, బేటలు పెట్టించేస్తాడు. మేమేం చేసాం? మేము అడిగిన దానికి సమాధానం చెప్పడానికి ఎందుకు ముందుకు రారు? చెప్పండి, నా తప్పు అని చెప్పండి. తప్పు అంగీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను నువ్వు మాట్లాడింది తప్పు, ఇది కరెక్ట్ కాదని చెప్పండి. అది మానేసి నేను నిరాశావాదినా, నేను నాకు ఎందుకు ఏం పని లేకుండా మాట్లాడుతున్నానా, ఎందుకు రోజు ఏదో ఒకటి మాట్లాడడం, చంద్రబాబుని తప్పును పడ్డం అనడం కరెక్ట్ కాదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రాజ్యాంగబద్ధంగా సంక్రమించినటువంటి హక్కు ప్రశ్నించటం. ఇంత పెద్ద పెద్ద అమౌంట్లు తగలేస్తున్నప్పుడు ఎవడన్నా ప్రశ్నిస్తాడు. మిగతా వాళ్ళు ప్రశ్నిస్తే టీవీల్లోనూ వాటిలో అంత ఎక్కువగా చూపించరు. నేను ఎంపీగా కొన్నాళ్ళు పనిచేశాను కాబట్టి నాకు చూపించవచ్చు. నేను చెప్పే దాంట్లో పాయింట్ ఉంటే చూపిస్తారు తప్ప ఏ పాయింట్ లేకుండా ఎవడో దీన్ని పట్టించుకోడు. పాయింట్ ఉందని మీకు తెలుసు, ఆ పాయింట్కి సమాధానం మీ దగ్గర లేదు. ఆ సమాధానం చెప్పండి, ఖచ్చితంగా ఒక మంచి చర్చ ప్రారంభమవుతుంది. లాస్ట్ టైం అలాగే చెప్పారు, పట్టిసీమ నుంచి తోడేమని. మొత్తం అంతా కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద తీసి చూపించి మీరు మీరు తోడింది కాదండి, పులిచింతల నుంచి వచ్చింది వాటరు, ఆ వాటర్తో కృష్ణా డెల్టా సేవ్ అయింది తప్ప మీరు తోడిన వాటర్ కాదు అని నేను చెప్తే దాని మీద ఏం మాట్లాడరు. నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అని ఒక ఆయన అడుగుతాడు, ఇంకో ఆయన ఏమో రా కృష్ణా ఒడ్డుకొచ్చి ఈ మాటను తంతరు జనం అని ఇంకో ఆయన అంటాడు. ఏంటి ఇదే ఈ తనటాలు కొట్టడాలు ఏంటో, ఈ లాజిక్ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు. నేను చెప్పిందని సమాధానం చెప్పండి, నా తప్పు అయితే ఒప్పుకుంటాను. ఎందుకంటే నాకు పొలిటికల్గా దీనిలో వచ్చేటువంటి బెనిఫిట్ ఏం లేదు. నాకు మీరున్నా జగన్ ఉన్నా ఇంకోళ్ళు ఎవరో ఉన్నా ఎవరున్నా ఒకటే. రాష్ట్రానికి మంచి జరుగుతుంటే మంచి జరిగింది అనుకుంటాం, చెడు జరుగుతుంటే ప్రశ్నిస్తాం.